హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కోడింగ్ డీకోడింగ్ గురించి ఈరోజు తెలుసుకుందాము. కోడ్ అంటే రహస్య సంకేతం. కోడింగ్ అంటే రహస్య విషయాలను సంబంధిత వ్యక్తులకు తప్ప మిగిలిన వారికి తెలియకుండా ఉండేందుకు ఆయా విషయాలను సంకేత రూపంలోకి మార్చి పంపిస్తారు. దీన్నే కోడింగ్ అంటారు. అదే డీకోడింగ్ అనేది సంకేత రూపంలోకి మార్చబడిన విషయం సంబంధిత వ్యక్తిని చేరగానే వ్యక్తి ఆ విషయాన్ని సాధారణ రూపంలోకి మార్చి సారాంశాన్ని అర్థం చేసుకుంటారు. దీన్నే డీకోడింగ్ అని అంటారు. మనం ఇప్పుడు డీకోడింగ్ సవ్య దిశలో ఆంగ్ల వర్ణమాలలో ఎలా కోడ్ చేయాలో చూద్దాము. ఏ నుంచి జెడ్ దాకా A1 B2 అట్లా ఏ నుంచి జెడ్ దాకా 26 దాకా కోడ్ చేసుకోవాలి. అదే అపసవ్య దిశలో వచ్చేసి జెడ్ టు ఏ. అపసవ్య దిశ అంటే జెడ్ టు ఏ, జెడ్కి 1 ఇవ్వాలి. తర్వాత ఏకి వచ్చేసరికి ఇంకా ఇట్లా రివర్స్ ఆర్డర్లో ఇవ్వాలి 26 వరకు. మనం వ్యతిరేక అక్షరమాల తెలుసుకున్నందుకు ఒక షార్ట్ కట్స్ ఉన్నాయన్నమాట. ఏ టు జెడ్ వరకు యాజ్ అని, బి టు why వరకు boy, C to Z X, socks, cocks, E to V value. ఇట్లా షార్ట్ కట్స్ ఉన్నాయి. మనం అంతేకాకుండా A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z ఇట్లా మనం దీని నుంచి కూడా ఈజీగా ఉంటుంది మనకి. 14 17 18 19 20 22 23 24 25 26. మనం ఇలా కూడా కోడ్ చేసుకోవచ్చు. ఇలా కోడ్ చేసుకొని కూడా మనం యూస్ చేసి వేరే వాటిని ఇప్పుడు చూడండి, ఏకి జెడ్ షార్ట్ కట్, బికి వై, సికి ఎక్స్, డికి డబ్ల్యూ, ఈకి వి, ఎఫ్కి యు, జీకి టి, హెచ్కి ఎస్, ఐకి ఆర్, జేకి క్యూ, కేకి పి, ఎల్కి ఓ, ఎంకు N. This one is short cuts అనమాట. మనకి కోడింగ్ విధానంలో మనకి షార్ట్ కట్లు ఏమున్నాయంటే ఇలా ఉంటాయి అన్నమాట. మనం దీని ద్వారా ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేద్దాం అన్నమాట. ఫస్ట్ ఒక కోడ్ భాషలో ACTION యాక్షన్ని BWMTTగా రాశారు. మనకి INCOME ఇన్కమ్ని ఎలా రాయొచ్చు క్వశ్చన్ అనమాట. మనం యాక్షన్ని BEWMMT, ఇక్కడ ఏ ఎంత ఉంది, ఏ ఇక్కడ ఉంది. తర్వాత నెక్స్ట్ ఏ నెక్స్ట్ బి ఇచ్చారు, ఇక్కడ సి నెక్స్ట్ ఈ ఇచ్చారు, టీ నెక్స్ట్ ఇక్కడ అన్నిటికీ ఓన్లీ ఏ నెక్స్ట్ జీరోనే ఉంది, ఏం డిఫరెన్స్ ఏం లేదు. అదే సికి ఈకి 1 డిఫరెన్స్. యాక్షన్ ACTION యాక్షన్ని BEWMTT ఇట్లా ఇచ్చారనమాట. దీనికి మనకి మిడిల్లో ఏకి బికి +1 మాత్రం, అదే సికి ఈకి +2, టీకి డబ్ల్యూకి +2, టీకి డబ్ల్యూకి 1 2 3 +3, ఐకి ఎంకి I 1 2 3 4 +4, ఓకి టీకి 1 2 3 4 5 +5, ఎన్కి టీకి 1 2 3 4 5 6 +6. అదే మనకి ఇట్లా ఇక్కడ ఇచ్చింది సేమ్ అదే దాంట్లో మనం ఇక్కడ రాయాలన్నమాట. ఇది ఎట్లయితే ఇచ్చారో దీన్ని కూడా ఇదే పద్ధతిలో రాయాలి. ఇన్కమ్ INCOME first ఐకి +1 జే, +2 కదా ఎన్ నుంచి, +2 పి. సి కాడ నుంచి +3 కదా, 1 2 3 ఎఫ్. ఓ కాడ నుంచి +4, 1 2 3 4 ఎస్. ఎం కాడ నుంచి +5, 1 2 3 4 5 ఆర్. ఈ దగ్గర నుంచి +6, 1 2 3 4 5 6 కే. మనకి ఇప్పుడు ఆన్సర్ వచ్చేసి ఇన్కమ్ ఈక్వల్ టు ఇక్కడ రాద్దాం J P F S R K, this one. మీకు అంతా బాగా అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.